మీడియా సమావేశానికి వచ్చిన మీ అందరికీ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మండల వివిధ అన్ని కాన్స్టిట్యూషన్ వివిధ మండలాల నుంచి వచ్చిన మండల నాయకులందరికీ, మరి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు యాదాద్రి జిల్లా అధ్యక్షులు పంచ రామకృష్ణారెడ్డి గారికి, మరియు జిల్లా మాజీ రైతు సంఘం అధ్యక్షుడు అమర్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరియు మహిళా నాయకురాలు అందరూ, సర్పంచ్, పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు చాలామంది ఒక పిలుపుతో నిన్న ఫోన్ చేయగానే అందరూ ఇట్లా తెలంగాణ తల్లికి పాలాభిషేకం మరియు press meet BRS party working president గారు కేటీఆర్ పిలిపించారు, దానికి రావాలని చెప్పగానే అందరూ కాన్స్టిట్యూషన్ ప్రతి ఒక్కరు వచ్చారు. మనందరికీ తెలిసిందే, అందరికీ ప్రెస్ వాళ్ళకి కానీ మనకు నాయకులందరికీ కానీ రోజు మనం చూస్తూనే ఉన్నాం కాంగ్రెస్ పరిపాలన ఎట్లున్నది. అబద్ధాలతోని మాయ మాటలతోని గద్దెనెక్కిరు. ఎక్కిన తర్వాత ప్రజలంతా కూడా మోసం చేసి ఈరోజు పరిపాలిస్తారు. మనం చూసిన ఇప్పుడు మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం ఘోరమైన ఏమైనా చర్యలు, పక్కదారి పట్టించుకోవడానికి, పక్కదారి పోవడానికి మాత్రమే ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. మొన్న మన నల్గొండ జిల్లా వచ్చినప్పుడు కూడా బ్రాహ్మణులలో ఉన్న ప్రాజెక్ట్ గతంలో మొత్తం కంప్లీట్ చేసి అక్కడ మాజీ ఎమ్మెల్యే లింగయ్య గారు ట్రయల్ రన్ కూడా అయింది. అలాగే యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ ఇవన్నీ వాళ్ళు చేసినట్టుగా ప్రజల్ని మభ్యపెడుతుంది. మనం నిన్న మొన్న చూసినాం, ఒకసారి పేపర్లో కూడా చూసినాం, మా భువనగిరి ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు 10 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఆయన 10 నెలల్లో కంప్లీట్ చేసినారు. ఇంతకంటే నిసిగ్గుగా అసలు ఏ మాట కాంగ్రెస్ అంతట్లే తయారు. వీళ్ళు ఎట్లొచ్చిరో కానీ అబద్ధాలు అనేది నిసిగ్గుగా అసలు అబద్ధాలు ఎట్లా మాట్లాడుతున్నారో మనకే పరిచయం. అబద్ధాలు అనే మాటని అదే షేమ్గా ఫీల్ అవుతుంది, ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడొచ్చాను. అట్లే అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. అబద్ధాలు ఆడి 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 ప్రభుత్వం మీద గవర్నమెంట్ వచ్చారు, అయినా మళ్ళీ అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. చెప్పిందే చెప్తున్నారు, కాదు అని చెప్పినా కూడా అదే పని, అబద్ధం అబద్ధం ఆడుకుంటూ ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతూ ప్రతి గ్రామాల్లో చూస్తున్నాం. అందరూ ఎవరిని అడిగినా అదే కాంగ్రెస్ పార్టీ నాయకులను అడిగినా కార్యకర్తలను అడిగినా కూడా మేము ఇంత ఘోరమైన పరిపాలన ఉంటుంది అనుకోలేదు, మార్పు కావాలని మాత్రం వేసాం తప్ప ఇలా ఇంత ఘోరంగా ఉంటుంది అనుకోలేదు అనేది మనందరం వింటున్నాం, చూస్తున్నాం. అభివృద్ధి అనేది శూన్యం.
ఎక్కడ అభివృద్ధి అనే మాటే లేదు. ఏ ఉన్నా ఏదైనా అక్కడ చిన్నపిల్లలు రా పెద్దోళ్ళు ఎవ్వరు లేరు. ఏ ఉన్నా తిట్టడానికి మాత్రమే ప్రెస్ మీట్ పెడుతారు తప్ప ప్రజలకు ఏం లేదు. ఈ తెలంగాణ తల్లి అని అదే తల్లి పెట్టుకుని కాంగ్రెస్ తల్లి పెట్టుకుని ఏం ఎవరు. ప్రజలకు ఎన్ని కష్టాలున్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, అవన్నీ పట్టించుకోకుండా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి అందరూ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు, ఎంత తప్పు చేసినాం అనేది, ఇంత ఘోరమైన తప్పు చేసినామే అని ప్రజలంతా ఆలోచిస్తారు. నిజంగా ఇప్పటికైనా సరే మన ఎమ్మెల్యే కానీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ అందరూ ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల కోరికల మేరకు అవన్నీ కూడా తీర్చే విధంగా పరిపాలన ఉండాలి. ప్రజలు మెచ్చుకునే విధంగా ఉండాలి. ప్రజలు చీదరించుకుంటారు. ఇప్పుడు ప్రెస్ అన్నా మైక్ అన్నా కాంగ్రెస్ వాళ్ళు మైక్ బట్టి మాట్లాడుతున్నారు అంటేనే అమ్మా చిదరించుకుంటారు. ఏ వద్దులే అని పెట్టే బంద్ చేస్తారు కదా, చిన్నపిల్లలంటే పక్క పోమంటారు. అంత ఘోరంగా పరిపాలన చేస్తారు. కాబట్టి మీరు ఇప్పటికైనా మారాలి. మీకు ఆల్రెడీ మీరు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వస్తున్న మాట మర్చిపోండి. మనం ఆ కేటీఆర్ అన్నట్టుగా 100% 90 నుంచి 100 100% అవుతాం. డిపాజిట్ రావడమే కష్టం మీకు. రేపు ప్రజలు మిమ్మల్ని గ్రామాలు కూడా రానియరు. ఎన్నో మాటలు చెప్పి, ఒక్కటి కాదు రెండు, అంత అందరు తింటూనే ఉన్నాం. ఎన్నో మాయ మాటలు చెప్పి ఎప్పుడు ఇంకా దాని గురించి పట్టించుకోవడం నిసిగ్గు ఏంటంటే మొత్తం రైతు రుణమాఫీ అయిపోయింది అంటారు. ఒక మినిస్టరు కాలేదంటాడు, ఇంకా నీకు చేసేది ఉందంటాడు. ఇక ముఖ్యమంత్రి అయితే నోరు అద్దు అదుపులేదు. ఎప్పుడో అయిపోయిందని మళ్ళీ మొన్న మొన్న 2000 కోట్లు మళ్ళీ చేసి మళ్ళీ మొత్తం అయిపోయిందండి, ఇంకా కొంత బ్యాలెన్స్ నన్ను తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. అంటే ఒక్కరికొకరికి పొంతన లేకుండా పరిపాలన సాగిస్తుంది. పరిపాలన కూడా ఎట్లా అంటే ఎవ్వరు కాలే ముఖ్యమంత్రి లేక ఎవ్వరు కాలే ఏది పడితే అది మాట్లాడుతుంది. అవి కోమటిరెడ్డి బ్రదర్స్ అయితే ఇంకా నోరైతే అసలు అదుపులేదు. ఇష్టమే ఇష్టం, ఏది మాట్లాడాలి, ఏది మేమే చేసినాం అట, ఏం చేసారు మరి ఒక మాట్లాడడానికి ఒక్క రూపాయి అయినా పని చేయకుండా మేమే చేసినాం అని చెప్పి శిలాఫలకాలు వేసుకుని మన నల్గొండ జిల్లాలో మెడికల్ కాలేజ్ అసలు ఏమన్నా అర్థం ఉందా? అన్నీ మేము వచ్చినాం, మేము చేసినాం, మేము చేసినాం అనేది మరి మైక్ బట్టి మాట్లాడేటప్పుడు దాన్ని అబద్ధం ఆడుతున్నాం, ప్రజలు ఏమనుకుంటారు, ఇది అనాలనా అనొద్దా అనే ఇంగిత జ్ఞానం. ఇంత ఘోరంగా మాట్లాడమని నేనైతే నేను పుట్టినప్పటి నుంచి ఎన్నడూ ఇంత ఘోరంగా రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు, ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే మాట ఎన్నడూ వినలేదు. ఇట్లా మాట్లాడతారు నా నాయకులు అనుకోలేదు. అంత ఘోరమైన మాటలు. ఎంత గొప్పగా 10 సంవత్సరాలు మా కేసీఆర్ పరిపాలించడంటే ప్రతి ఒక్క గ్రామాలు కానీ అభివృద్ధి కానీ కులాలు కానీ ప్రతి ఒక్కరికి ఏమి కష్టం ఏం బాధ ఒక ప్రోగ్రామ్ ప్లానింగ్ ఉండేది. ఇప్పుడు ఇది చేస్తున్నాం, రేపు ఇది చేస్తాం, ఎల్లుండి ఇది చేస్తాం, ఇది చేస్తాం, ప్లానింగ్. అసలు ఇక్కడ ప్లానింగ్ లేదు, ప్రోగ్రామ్ లేదు, అసలు ఏం చేయాలని తెలియని తెలియదు, అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు.
చూస్తున్నా కదా, అడ్మిషన్ అంటూ ఏం లేదు. అంటే వేగంగా ఏదో నడుస్తుందంటే నడిపిస్తుంది తప్ప వాళ్ళ వాళ్ళ కోసం మాత్రమే, వాళ్ళ జేబులు నింపుకోవడం మాత్రమే ఈ పరిపాలన నడుస్తుంది. ఇది అందరూ అక్షర సత్యం. ప్రజలు మొత్తం మాట్లాడుతున్న మాట మేము మాట్లాడుతున్నాం. ప్రజల భాష, ప్రజలకు ఏం ఆలోచిస్తారని మనకు తెలుసా, ప్రజలు అదే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటికి 1 ఇయర్ అయిపోయింది. ఇంకా ఏం మీ పరిపాలన కానీ మీరు కానీ అభివృద్ధి కానీ ఏమి స్టార్ట్ చేసుకోండి. నాకు తెలిసి ఇప్పుడు మొన్న మా ఎమ్మెల్యే గారు అన్నాడు ఒక 10% కూడా కాదు. మేము చేసిన దాంట్లో మొత్తం 10 నెలల్లో మొత్తం క్రాస్ అయిపోయినాం. ఆ గతంలో కూడా అభివృద్ధి ఎక్కువ అయిపోయింది అన్నాడు. కానీ ఎక్కడ ఒక్కరైనా మీ కాంగ్రెస్ కార్యకర్త అనమను, ఏ గ్రామాల్లో పోదాం, ఎక్కడైనా పోదాం, అభివృద్ధి అంటే మా గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి అంటే, సంక్షేమం అంటే మా కేసీఆర్ గారు చేసిన. ప్రజలంతా కూడా ఎంత గొప్ప నాయకుని పోగొట్టుకున్నామే, ఎందుకు చేసినామా ఆ రోజు ఫోబియో, ఒక ఫోబియాలో మార్పు మార్పు అనే ఫోబియాలో ఓట్లేసి ఏదో గొప్పగా ఏదో సాధిస్తాం అనుకుని ప్రజలంతా కూడా ఓటేసినాక ఏమో అయిపోద్ది అనుకున్నారు. ఇంత ఇంత దౌర్భాగ్యంగా ఎన్నడూ గతంలో ఎప్పుడు ఇంతమంది చాలామంది పరిపాలించారు కానీ ఇంత ఘోరంగానైతే ఎవరు పరిపాలించలేదు. ఇంత ఘోరంగా నాయకులు కూడా లేలేరు. ఇట్లా ఇట్లా ఇంత ఉన్నారు వీళ్ళంతా కూడా. మొన్న మనం చూస్తున్నాం అన్ని రకాల కూడా ఏడు వరకు ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కానీ దేవుని మీద ఒట్టేసాం తెలిసింది. మళ్ళీ ఇప్పుడేదో జనవరి సంక్రాంతి తర్వాత రైతు బీమా వేస్తా, రైతు బంధు వేస్తా అంటున్నాడు. అది వేస్తాడా వేయడా, ఈ అబద్ధాలు అనేది ఆయన మాట అసలు ఇనుడే వేస్ట్. ఆయన గురించి మాట్లాడాలంటేనే డిఫరెంట్ ఉన్నది. ఏమని మాట్లాడతావు ఆయన? పొద్దున్న లేస్తే తిట్లు తప్ప అని ఏం లేదు. ఆయన యొక్క మైక్ బట్టి ఆయన ప్రెస్ ఎక్కడ పెట్టినా కూడా కేసీఆర్ అనే మాట లేకుండా మాట్లాడినే మాట్లాడు. ప్రజలకు ఏం చేస్తాం, ఇంకేం చేయాలని మాట, 6 గ్యారంటీలు ఇచ్చినాం, ఇట్లా అట్లా ఓ గ్యారంటీ కార్డులని ఇట్లని అట్లని అబ్బా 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 నోటికి వచ్చింది ఏది అడుగుతుంది చేస్తాం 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 అని ప్రజలు నట్టేట ముంచిండు. 1850, 19 అందరూ అమ్ముకున్నారు. చాలామంది అడిగినా లేదన్న అంత అమ్ముకున్నాం. గతంలో మేము ఉన్నప్పుడైతే ఫోన్లు చేసి లారీలు పట్టుకొని టోల్గేట్ దగ్గర పట్టుకొని పోయి రైతులందరికీ ఎంత ప్రక్రియ అంత ప్రక్రియ ఏడ కష్టం రాకుండా రైతులు. ఈరోజు రైతుల కష్టాలు పట్టించుకునే పరిస్థితి లేడన్నా, ఎవరు ఫోన్ చేయాలని అర్థమవుతలేదు. గతంలో కేసీఆర్ పరిపాలన ఉన్నప్పుడు అసలు ఇట్లా రైతు గొప్పగా ఉండేటోడు, రైతు రాజుగా ఎన్నో కార్యక్రమాలు చేసినాము, మేము తప్పు చేసినామని ప్రతి ఒక్కరు అంటారు. కానీ ఇప్పటికైనా సంవత్సరం అయిపోయింది, ఇప్పటికైనా పరిపాలన దృష్టి పెట్టండి. ఊకే తిట్లు గిట్లు బంద్ చేసండి. ఎవరి ఇష్టం వారు తిట్టుకోవడం మంచి పద్ధతి కాదు. అబద్ధాలు మెయిన్ ఉన్నది ఉన్నట్టు అయితా కాదా చెప్పు తప్ప ఈ అవుతుంది, ఏ చేస్తాం ఏ చేస్తాం అని అబద్ధాలు ఆడకండి. అబద్ధాలు ఇని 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 చుట్టుపోతున్నారు. ఆయన వినాలంటే చెప్పిందే చెప్తున్నారు, అబద్ధం అబద్ధం చెప్పు. ఆ మూసి కూడా మొన్న వచ్చి ఏమో చేసిపోయాడు. ఆల్రెడీ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టినాం, మూసి చేసినాం, మూసి వద్దంటున్నారు వద్దంటున్నారు. ఎవరు వద్దంటారు చేయని చెప్పినాం. మూసి రెండు చేయమంటుంది తప్ప మూసి సుందరీకరణకు వ్యతిరేకం. అసలు ఇప్పటికీ ఆ వర్డ్ చెప్తూనే ఉన్నాం. ఇప్పటికీ అయినా వ్యతిరేకం బీఆర్ఎస్ పార్టీ అంటే. అరే ఇంత మా ఊరు మేము గొంతు పట్టి చెప్తూనే ఉన్నాం, మూసి ప్రక్షాళన కావాలని చెప్పినాం, మొత్తం ప్లాంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టినాం ఆల్రెడీ, అవి మళ్ళీ స్టార్ట్ చేయాలి, కొంచెం స్టార్ట్ అయినా కొంచెం చేయండి అని చెప్పినాం, వ్యర్థాలను ఆపమని చెప్పినాం, ఫ్యాక్టరీస్ వ్యర్థాలు తీసేస్తే సరిపోతుంది, ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టండి, పునర్జీవం కావాలని చెప్తున్నాం. కొండపోచం నుంచి ఆల్రెడీ తీసుకుని గతంలో ఎప్పుడో కేసీఆర్ మాత్రం నిన్న డిస్కస్ చేసింది, నేను మళ్ళీ మల్లన్న సాగర్ నుంచి అంటాడు. అక్కడి నుంచి ఈజీ తీసుకొచ్చి క్లీన్ చేస్తే సరిపోతుంది. మూసే సుందరీకరణ వద్దని మనం అంటే పేదల ఇల్లు కట్టకండి, ఏదో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి అట్లా అట్లా కాకుండా చేయండి, పేదల మూస కొట్టకండి మనం చెప్తుంటే వాళ్ళు మళ్ళీ అన్నా కూడా మళ్ళీ రేపు వాళ్ళు నేను చెప్పినాక రేపు మొత్తం బీఆర్ఎస్ పార్టీ మూసీ ప్రక్షాళన వద్దంటుందట. అరే వద్దు అని ఎప్పుడన్నావు అని చెప్తా నేను మళ్ళీ మాట్లాడుతున్నాను, అదే మాట మాట్లాడతాం. ప్రక్షాళన ఏమని చెప్తుంటే మంచిగా నీళ్ళు బాగాలని చెప్తుంటే మేము ఆల్రెడీ స్టార్ట్ చేసిందే కదా అది. అంటే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏ చెప్పినా ఎవ్వరి మాట వింటలేరు, పబ్లిక్ మాట వింటలేరు, ప్రతిపక్షం మాట వింటలేరు. వాళ్ళకి ఏది అనిపిస్తుంది నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటికైనా వాళ్ళు మారాలి, ఎందుకంటే ప్రజలు కష్టాలు ఉన్నారు, వాళ్ళకి ఎన్నో ఆశలతో ఉన్నారు, ఆ ఆశలన్నీ నెరవేర్చండి. ఎన్నో కోరిక ఆశలతో మీకు ఓటేసాం. 10 సంవత్సరాలు ఆల్రెడీ కేసీఆర్ గారు చూసినాం కదా, మళ్ళీ ఓన్లీ మార్పు కోసం చేసే తప్ప మేము చేయలేదు, నీకు అనలేదు. మార్పు కావాలని వేసి ఆ మార్పు చూపెట్టండి. కాబట్టి మళ్ళీ మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా, మా కార్యకర్తలందరికీ కూడా మళ్ళీ ఒకసారి గ్రామాల్లో కూడా మళ్ళీ ప్రక్షాళన మనకి ఫిబ్రవరిలో మొన్నే వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పారు, సార్ కేసీఆర్ గారు కూడా చెప్పారు. మళ్ళీ అన్ని కమిటీలు కానీ అన్నీ ఉంటాయి. మా కార్యాచరణ కూడా చెప్తాం. మీ అందరికి కూడా ఇంత ఈ షార్ట్ టైంలో వచ్చిన మీ అందరికి కూడా పత్రిక విలేకరులందరికీ కూడా అందరికీ చెప్తున్నాం. అలాగే ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు చెప్పి ఏంటంటే మొన్ననే మా హై లెవెల్ కెనాల్, మా బసాపూర్ రిజర్వాయర్ అంటే హై లెవెల్ కెనాల్ అన్నప్పుడు నుంచి పోయి ఉండే, దాన్ని వద్దు హై లెవెల్ కెనాల్ అంటే ఫుల్ రిజర్వాయర్ అయిపోతేనే నీళ్ళు వస్తే అట్లా కావద్దని చెప్పి బయట నుంచి బైపాస్ నుంచే బాగా చెరువు ఉంటుంది, అక్కడి నుంచి వడపతి కత్తలు అని చెప్పినాం. ఆల్రెడీ అంతకుముందు శాంక్షన్ అయిపోయింది. త్వరగా అది జర కాన్సన్ట్రేట్ చేస్తే బసాపు రిజర్వాయర్ కాడ ముందే ఆగా చెరువు నుంచి వడపతి కత్తలు జర వేసే ప్రయత్నం చేయండి. తద్వారా మెయిన్ కాలు వస్తే వడపతి కత్తలకు వస్తే మాకు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎంత గొప్పగా ఉంటుందంటే అక్కడి నుంచి బీబీనగర్ చెరువు కానీ భువనగిరి చెరువు ఉంది. నా ప్లానింగ్ మా ప్రోగ్రామ్ అట్లున్నది. ఎందుకంటే డైరెక్ట్ బసాపూర్లో వేస్తే మాకు భువనగిరి చెరువు బీబీనగర్ చెరువుకి ఎప్పుడు నిండుగా నీళ్ళు ఉన్నాయని చేసిన ఆ కాలువ తొందరగా కంప్లీట్ చేస్తే కాన్స్టిట్యున్సీ సస్యశ్యామలం అవుతుంది. అట్లే గూడు దగ్గర కూడా మంచిగా హై లెవెల్ కెనాల్ అక్కడి నుంచి అన్నంపట్టు సేమ్ కంటిన్యూ వాటర్ ఉంటుంది. అప్పుడు మనకు షామీర్పేట బాగా మొత్తం కంటిన్యూ వాటర్ ఉంటుంది. తద్వారా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అదొకటి రిక్వెస్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేయాలని, అలాగే అన్ని కార్యక్రమాలు కూడా మేము అనుకున్నట్టుగా చాలా గొప్పగా కీర్తిస్తాం కూడా. మాకంటే ఎక్కువ అభివృద్ధి చేయండి, చేయకపోయినా చేసినా చెప్పకుండా మేము చేసిన పనులే ఓపెనింగ్ చేయకుండా మీరు కొత్తగా పనులు చేయండి, మంచి ఆహ్వానిస్తాం, మంచి అభివృద్ధి కావాలి, అభివృద్ధి కోరుకునే వ్యక్తులం కాబట్టి అభివృద్ధి కావాలని కోరుకుంటూ మేము మళ్ళీ అందరు వచ్చిన అందరు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం.
నమస్కారం చేస్తున్నాను. అందరూ కూడా నమస్కారం చేస్తున్నాను. Thank you.